హాయ్, హలో, నమస్తే. నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. Last వీడియోలో ఫోరం మాల్ వీడియో అయితే చూసేశారు కదా. ఫోరం మాల్ తర్వాత నెక్స్ట్ jalakanya ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. ఇక్కడికైతే బయలుదేరామన్నమాట. ఫోరం మాల్ నుంచి కొంచెం ముందుకి హైటెక్ సిటీ రోడ్లో అలాగే ముందుకు వెళ్తున్నాము. బ్రిడ్జ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇలా బోర్డు అయితే కనిపించింది అనమాట ఎగ్జిబిషన్ది. ఇక్కడ నుంచి కాకుండా ఇలాగే స్ట్రైట్ ఇంకా కొంచెం ముందుకు పోతే మెయిన్ ఉందన్నమాట. అంటే మెయిన్ ఎగ్జిబిషన్ది పెద్దగా బోర్డు అయితే ఉందన్నమాట. మేమైతే ఇక్కడే కనిపించింది కదా, ఇలాగే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ లోపల నుంచి కొంచెం ముందుకి స్ట్రైట్గా వెళ్ళాల్సి వచ్చింది. కొంచెం ముందుకి వెళ్తే ఇంకా కార్ పార్కింగ్ అవన్నీ కూడా అవతల సైడ్ ఉన్నాయన్నమాట. రెండు సైడ్లో ఇలా కమాన్ లాగా కట్టిరనమాట. ఇట్లా కట్టి బ్యానర్స్ అవి పెట్టారు. పిల్లలిద్దరు ఫోరం మాల్ నుంచి అక్కడికి నడవాలి అంటే అమ్మో కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అన్నారు. ఇంకా exibition చూడంగానే అసలు ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ వచ్చింది వాళ్ళకి, వచ్చేసింది. ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చాము, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనేసి ఓ తెగ హుషారైపోయారు. ఇంకా ముందు ముందు పరిగెడుతున్నారు ఇద్దరు, ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్తామా అని చెప్పి. మా బుడ్డోడికి అయితే exibition అంటే చాలా ఇష్టం. అసలు exibition అంటే తెగ ఎగ్జైట్ అయిపోతాడు. నన్ను ఫోటోలు వీడియోలు అసలు ఎక్కడా తీసుకొనివ్వడు. మొత్తం ఎంజాయ్ చేయాలి, వాడు ఆడుకోవాలి, ఇంకా అదే ఉంటుంది వాడికి. ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో చూడండి. రాగానే ఇంకా తెగ ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇక్కడ టికెట్స్ వచ్చేసి పర్ హెడ్ 100 రూపీస్. చిన్నపిల్లలు కూడా 3 ఇయర్స్ దాటితే 100 రూపీస్ టికెట్ అంట. నేనైతే బుడ్డోడికి తీసుకోలేదు టికెట్, ఇంకా వాళ్ళు కూడా అడగలేదు. ఇద్దరికే తీసుకున్నాను. 2 టికెట్సే తీసుకొని ఇంకా లోపలికి ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. మా వాడిని నిలబడమంటే ఎక్కడా సరిగా నిలబడడు అస్సలు. లోపలికి నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ఇంకా వీడియో ఆపేయి రా మమ్మీ అనేసి ఏడుస్తున్నాడు. ఇంకా పిల్లలైతే ఫస్ట్ బయలుదేరిపోయారు. ఇంక ఇక్కడ కూడా ఇంకా గుహలాగా ఉందన్నమాట. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఒక గుహలోకి వెళ్తున్నాము అనే ఫీలింగ్ అయితే వచ్చింది. లోపలికి వెళ్ళే కొద్దీ ఇదంతా థర్మాకోల్ దానికి సంబంధించిన దాంతోనే చేశారనమాట. చాలా స్మూత్గా ఉంది. అండ్ అలాగే పైనుంచి వాటర్ పడుతున్నాయి. సేమ్ గుహలలో ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. కొంచెం రియల్గా క్రియేట్ చేశారు, రియల్గా ఉండేలాగా క్రియేట్ చేశారు. ఇదంతా కూడా చీకటి చీకటిగా ఉందంతా. మేము లోపలికి వెళ్ళిన తర్వాత కాసేపటికి కరెంటు పోయింది. కరెంటు పోయింది అప్పుడైతే అసలు ఏమీ కనిపించలేదు, అంతా చీకటిగా ఉందన్నమాట. అయితే ఇదంతా చీకటి చీకటిగా ఇట్లా లైట్స్తో చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా పీస్ఫుల్గా ఉంది. రియల్గా Kashmir కి వెళ్తే ఎలా మనం ఫీల్ అవుతామో అంత Kashmir అయినా ఇంత అందంగా ఉండదేమో నాకు తెలిసి. అందులోకి వెళ్ళినప్పుడైతే చాలా బాగా అనిపించింది. చాలా చల్లగా అలా బాగా అనిపించింది. నేచర్ కూడా ఇదంతా గ్రీనరీ, అలాగే ఇక్కడ చూసిన లైట్స్, ఇదంతా కూడా చాలా బాగా నచ్చేసింది నాకైతే. అసలు ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా అనిపించింది. ఇదైతే సమ్మర్లోనే స్టార్ట్ చేశారంట, అసలు మాకు తెలియనే తెలీదు. రీసెంట్గానే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు తెలిసిందనమాట. ఇంకా అయిపోతుంది కూడా అని చెప్పారు. లాస్ట్ సండే అంటే నిన్న సండేకి లాస్ట్ అంట exibition అయిపోయిందంట ఇది. నేను వెళ్ళడానికి ఒక 4-5 డేస్ బిఫోరే నాకు ఇక్కడ exibition ఉంది ఇలా Kashmir థీమ్లో అని తెలిసింది. వెళ్దాం అనుకున్నాం, బట్ చాలా వర్క్స్ ఉండి ఇంకా రేపు ఎల్లుండి అనుకుంటూ అట్లా పోస్ట్పోన్ చేసుకున్నాము. ఇంకా అంతలోనే మేనత్త వాళ్ళు రావడంతో ఇంకా వీళ్ళందరితో సరదాగా అట్లా వెళ్ళి రావచ్చు, వాళ్ళని కూడా బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది. ఆ ఊరు నుంచి వస్తారు కదా, కొంచెం సిటీలో అవన్నీ తిప్పుకొని చూపిస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అలా తీసుకుని అయితే వెళ్ళాము. ఇదంతా లైటింగ్ ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బ్యానర్ అనమాట. Kashmir థీమ్ కనిపిస్తుంది కదా వెనకాల. ఒక రీల్ అయితే నేను షేర్ చేశాను వెళ్ళిన రోజు, అనుకోకుండా Kashmir వచ్చామని. అదంతా ఊరికే అలా పెట్టా అనమాట చిన్న షార్ట్లో. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడ ముందుకు వచ్చాము. లోపలికి వెళ్తే jalakanya లాగా ఉంటుందన్నమాట లోపల. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా అయితే టేబుల్స్ ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ కూర్చున్న కబుర్లు చెప్పుకునే వాళ్ళు హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఫోటోషూట్స్ అవి చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి కానీ అట్లా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అట్లా చేసుకుంటారు కదా, చాలా బాగుందన్నమాట. థీమ్ అయితే చాలా బాగా నచ్చేసింది నాకు. ఇదంతా కూడా వీడియోస్ అయితే మన యూట్యూబ్లో చాలానే ఉన్నాయి. ఫస్ట్ షేర్ చేస్తే మీకు చాలా యూజ్ అయ్యేదేమో నాకు తెలిసి. ఇదిగోండి ఇదంతా వాటరు నింపుతున్నారు, దీంట్లోనే jalakanya ఉంటుంది. చాలా వీడియోస్లో మీరు చూడొచ్చు. బట్ నేను వెళ్ళేసరికి అయితే అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. మేము అయిపోయింది అనుకున్నాము exibition టైము, అంటే exibition తీసేసారేమో, ఓన్లీ ఫోరం మాల్కనే వెళ్ళాము, తొందరగా వెళ్ళామన్నమాట. ఫోరం మాల్ అంతా తిరుగుతూ పక్కనే అంటున్నారు కదా, సరే కనుక్కొని వెళ్దాం అనేసి వెళ్ళాము. చాలా తొందరగా వెళ్ళిపోవడం వల్ల ఏంటో అప్పుడప్పుడే రెడీ అవుతున్నారనమాట. ఇంకా అన్ని పైప్స్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఆ లోపల ఇక్కడ నీళ్ళల్లో ఉండవలసిన జలకన్యలు బయట కూర్చున్నారు. jalakanya అంటే ఇంకా రియల్గా కాదు, కానీ ఇలా అమ్మాయిలే ఇట్లా డ్రెస్ మాత్రం జలకన్యలాగా వేసుకున్నారు. ఇంకా అది వేసుకుంటే అసలు నడవడానికి కూడా రాదు కదా, ఇంకా అలాగే కూర్చుండిపోయి చాలామంది అయితే పిక్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా పిక్స్ వీడియోస్ అందరూ తీసుకుంటూ ఉంటే మేము కూడా ఇంకా వాళ్ళతో కొన్ని పిక్స్ తీసుకొని అలా బయలుదేరామన్నమాట. షాపింగ్ అంతా చూసుకుంటూ బయలుదేరేసాము. ఇంకా స్టార్టింగ్లోనే ఇంకా మా బుడ్డోడైతే స్టార్ట్ చేశాడు, బొమ్మలు కావాలి అవి కావాలి అనుకుంటూ స్టార్ట్ చేశాడు. ఇక బట్ బొమ్మలు అయితే ఎక్కువ ఏం కొనలేదు. ఇంకా కొన్ని దగ్గరలో మాత్రం సతాయించిండు, చాలా ఏడ్చేసిండు, ఇంకా అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి. ఇంకా స్టార్టింగ్ అయితే ఇవి చూసుకుంటూ వెళ్తున్నాము. ప్రైజెస్ అయితే మన స్ట్రీట్ షాపింగ్ కన్నా ఇక్కడ చాలా ప్రైజెసే ఉన్నాయి. మన దగ్గర షాప్స్లో ఎలా ఉంటాయో ప్రైజెస్ అలాగే ఉన్నాయన్నమాట. అంటే మామూలుగా బయట మనకి 50 రూపీస్కి వచ్చేది, ఇక్కడ 80 అట్లా ఉంది ప్రైస్. అందుకని చెప్పి అన్నీ చూసాను, బాగున్నాయి. బట్ ప్రైస్ ఎక్కువ అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ చాక్లెట్ దగ్గర అయితే అస్సలు వదలలేదు చాక్లెట్. అదేమో చాక్లెట్ అంట దాని పేరు, నాకు అస్సలు తెలీదు ఆ చాక్లెట్. 90 రూపీస్ అంట ఒక చాక్లెట్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బాక్స్లో 3, ఆ వాటికి ఆ చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి యాడ్ చేసి ఇచ్చారు. ఒక చాక్లెట్ 90 రూపీస్ అంటే వద్దురా నువ్వు తినలేవు వేస్ట్ అని చెప్తే ఇంక అసలు వినలేదనమాట. ఇంకా డ్రెస్ పైన అంతా వేసుకున్నాడు. ఇంకా అది తినేసి తర్వాత బయలుదేరాము మళ్ళీ.
అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే ఇవన్నీ ఇట్లా మంచిగా కనిపించేలాగా బాగా అరేంజ్ చేశారు కదా. ఇక్కడ కూడా చాలా బాగా ఉన్నాయి. చిన్నపిల్లలకి రిలేటెడ్ హెయిర్ బ్యాండ్స్ అవన్నీ బాగున్నాయి. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్ అనిపించింది నాకైతే. 60 to 80 rupees అట్లా ఉన్నాయి, బాగున్నాయి. అలాగే ఈ ఫ్లవర్స్ కూడా బాగా అనిపించాయి. బట్ ఇంతకుముందు ఒకసారి తీసుకుంటే ఆ ఫ్లవర్కున్న క్లిప్పు మనం ఏదైతే హెయిర్కి అటాచ్ చేసుకుంటామో ఆ క్లిప్స్ ఊడిపోయినాయి అన్నమాట. అందుకని చెప్పి ఎందుకులే మళ్ళీ తీసుకోవడము, ఊడిపోతే మనీ వేస్ట్ అని చెప్పి ఆలోచించి మళ్ళీ పెట్టేశాను. అలా ప్లాస్టిక్లో ఫ్లవర్స్ తీసుకుంటే మనకి నార్మల్గా ఎప్పుడైనా ఫ్లవర్స్ లేకున్నా ఇది ఒక్క ఫ్లవర్ సైడ్కి అటాచ్ చేసుకున్నా బాగుంటుంది. అలాగే మనం బ్రైడల్ హెయిర్ స్టైల్స్ అట్లా వేసుకున్నా అక్కడక్కడ అట్లా సెట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి కదా. రియల్ ఫ్లవర్స్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, ప్లాస్టిక్ అయితే వెయిట్ కొంచెం తక్కువ ఉంటుంది, అలాగే బాగుంటాయి కూడా. ఇంకా ఇక్కడ బ్యాండ్స్ అయితే చూస్తున్నాము, చిన్నపిల్లల బ్యాండ్స్. ఇంకా నాకు ఆడపిల్లలు ఉంటే ఇలాంటి బ్యాండ్స్ అవి ఎన్ని కొందునో కానీ ఇంకా ఆడపిల్లలు లేరు కదా, సో ఇంకా చూసాను. బట్ ఎందుకులే అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. అవన్నీ మా బుడ్డోని అడుగుతున్నా, అరే తీసుకోవాలారా నీకు అని. నేను ఏమన్నా ఆడపిల్లనా మమ్మీ అంటున్నాడు. నాకు నచ్చి నాకై నేను ఇవి తింటావా, ఇవి ఏమన్నా ఆడుకుంటావా అని అడిగినవి వద్దు అంటాడు. నాకు నచ్చనివి నేను వేస్ట్ ఆఫ్ మనీ అనుకున్నవి మాత్రం కావాలని పట్టుబట్టి ఏడుస్తున్నాడు. ఇక్కడ క్లాత్స్ కూడా రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ప్లాజో ప్యాంట్స్ అయితే నేను JNTU street షాపింగ్లో 100 రూపీస్కే కొన్నాను. సేమ్ అదే ప్లాజో ప్యాంట్, అవి ఇక్కడ 250 అంట. ఇంకా చూస్తున్నాము ఇవన్నీ డ్రెస్సెస్ కూడా నాకు ప్రైస్ అయితే ఎక్కువగానే అనిపించింది కొంచెం. ఈ టాప్స్ కూడా 150 అంటే కొంచెం వర్త్ అనిపించింది. బట్ క్లాత్ అయితే 150 లాగా లేదు, నార్మల్ పాలిస్టర్ క్లాత్ అది. 150కి తగ్గట్టు ఏ కాటన్ అట్లయితే కొంచెం వర్త్ అనిపించేదేమో. ఇంకా అలా చూసుకుంటూ అయితే బయలుదేరాము. ఇక్కడైతే కప్స్ ఇవన్నీ కూడా చూసాము. బట్ ఇంటికి వెళ్ళేలోపే పగిలిపోతాయి కదా అనిపించింది. ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉంది, 60-50 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి జాడీలు లాంటివి పచ్చళ్ళు పెట్టుకోవడానికి 60 రూపీస్ అంట.
బాగానే ఉన్నాయి, ప్రైస్ కూడా తక్కువే అనిపించింది. బట్ మనం మెయింటైన్ చేయలేము అట్లాంటివి, మన చేతుల్లో ఆగవన్నమాట అసలు, ఇంకా పగిలిపోతూ ఉంటాయి. ఇంకా అందుకనే వద్దులే ఎందుకని చెప్పేసి ఇంకా తీసుకోకుండా వచ్చేసాను. మా వాడికైతే ఇక్కడ బొమ్మలు కనిపించినాయి, ఇంకా అసలు ఏడుస్తూనే ఉన్నాడు, బొమ్మలు తీసుకుందాము, ఆ బెలూన్స్ తీసుకుందాం అని చెప్పి. ఏదైనా వన్ డేనే వాడు ఆట, తర్వాత పక్కన పడేస్తాడు. ఇంకా ఫోన్కి బొమ్మలకి అతుక్కుపోతాడు, ఎందుకు నువ్వు తీసుకోవడం అని చెప్పేసి ఇంకా బెదిరించి తీసుకొని వచ్చేసాను అక్కడ నుంచి కొనియకుండా. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత రింగ్స్ ఆడదాము, అది ఏంది బాణాలు వేద్దాము అని చెప్పేసి వాటిలోకి పరిగెత్తిండు. ఆ రింగ్స్ అయితే వేసి 2 నెంబర్ మీద పడితే ఒక టాయ్ లాంటిది ఇస్తారంట. ఇక్కడ కనిపిస్తున్నాయి రైట్ సైడ్ దిల్ షేపు లేదంటే టెడ్డీ బేరు, దాని మీద పడితే ఒక టాయ్ ఇస్తారు. లేదంటే 100 are 50 మీద పడితే క్యాష్ 50 రూపీస్ 100 రూపీస్ ఇస్తామన్నారు. వేసాం రింగ్స్, బట్ ఒక్కటి కూడా పడలేదు. తర్వాత ఈ బాణాలు అన్నారు, వద్దురా అక్కడే 50 బొక్క మళ్ళీ ఎందుకని చెప్పి ఇంకా అవన్నీ తీసుకొని అయితే వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత స్మోక్ అడిగారు, స్మోక్ బిస్కెట్స్ అంట. ఇంకా మా బుడ్డోడు ఇంతకుముందు తిన్నాడు, అయితే ఇంకా మా మరదలు ట్రై చేద్దాం అక్క ఒకసారి అనేసరికి ఇంకా సరే అని స్మోక్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాము. స్మోక్ బిస్కెట్స్ అంటే అవేవో సపరేట్ కాదు, 10 రూపీస్ వేఫర్స్లో అందులో కొంచెం స్మోక్ ఫ్లేవర్ యాడ్ చేసి ఇచ్చేస్తాడు. అదే కూల్గా ఉన్నప్పుడు ముక్కులోంచి నోట్లోంచి స్మోక్ వస్తుంది అంతే. ఆ 10 రూపీస్ దానికి 50 రూపీస్ తీసుకుపెట్టి మనం స్మోక్ అయితే తీసుకోవాలి. ఇంకా అది స్మోక్ బిస్కెట్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా అసలైంది స్టార్ట్ అయిపోయింది. అసలైన exibition అంటేనే ఇంకా ఫుల్ గేమ్స్ ఇవే.
ఈ
గేమ్ జోన్లోకి రాగానే అన్ని ఫుడ్ ఐటమ్స్, ఇక్కడ మొత్తం గేమ్స్ ఉన్నాయి. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం పాపడాలు, ఇవన్నీ రాగి పాపడాలు, స్వీట్ కార్న్ అవన్నీ ఉన్నాయి. అక్కడ ఆయిల్లో వేసి చూపిస్తున్నారు మనకి టేస్ట్ కూడా చూసి తీసుకోవడానికి అని చెప్పేసి. అక్కడైతే మేము టేస్ట్ చేశాను, అదొకటి అదొకటి రాగి పాపడం ఒకటి ప్లెయిన్ అనేసి అవన్నీ టేస్ట్ చేసి చూశాను. అందులో నాకు ఆ స్వీట్ కార్న్ బాగా నచ్చింది. స్వీట్ కార్న్ పాపడాలు అయితే తీసుకున్నాము. ఏ ప్యాకెట్ అయినా 50 రూపీస్ అంట. ఇంకా ఒక ప్యాకెటే తీసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా స్టాల్స్ అయితే ఉన్నాయి, బట్ కాస్ట్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్. జస్ట్ ఒక గోలీ సోడానే 40 రూపీస్ ఉంది. పిల్లలు ఇక్కడ ఆగిరు. 40 రూపీస్ అంటే ముగ్గురికి 120 అవుతుంది. మా దగ్గర అయితే ఓన్లీ 10 రూపీసే గోలీ సోడా. డైలీ మా బుడ్డోడు ఎండాకాలం అన్ని రోజులు డైలీ ఒక సోడా తాగుతుండే అనమాట. గోలీ సోడాల ఏ ఫ్లేవర్ అయినా సరే 10 రూపీస్ are 15 rupees. కొన్ని ఫ్లేవర్స్ బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ అవి 15 రూపీస్. నార్మల్గా ఆరెంజ్ అవి అయితే 10 రూపీసే ఉంటాయి. ఇక్కడ 40 రూపీస్ అనేసరికి వద్దులేరా అని చెప్పాను. ఇంకా బైక్ ఎక్కుతా అని చెప్పేసి అన్నాడు. వద్దురా వద్దురా అన్నందుకు అలిగి కూర్చుండు, అక్కడే కూర్చుండు. ఇంకా నేను అది ఎక్కుతా అని ఏడుపు స్టార్ట్ చేసిండు. అస్సలు వినలేదు. డబ్బులు లేవురా నా దగ్గర, ఇంకొద్దు ఇంటికి వెళ్ళడానికి ఛార్జెస్ కావాలంటే కూడా వినలేదు అస్సలు. ఒకటే ఏడుపు. ఇంకా అంతగానం ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి సరే వేరేది ఎక్కురా, బైక్ ఏముంది అది రెగ్యులరే కదా. ఫోరం మాల్లో కూడా ఆల్రెడీ కార్ ఎక్కినావు కదా, ఇది కూడా అంతే ఉంటుంది, ఎక్కి కూర్చోవడమే, అదే తిప్పుతుందిరా అంటే కూడా వినలేదు. ఇంకా ఫైనల్గా వాడన్నదే కానిచ్చుకున్నా అనమాట. ఇక్కడ పైకి ఎక్కి సైలెంట్గా కూర్చోలేడు అసలు, స్టంట్లు చేస్తున్నాడు. పైకి నిలబడి కాళ్ళు పైకి లేపుకుంటా బయట హీరోస్ చేసినట్టు ఏదో ఫీల్ అయిపోతున్నాడు. గేమ్స్ బాగా చూస్తాడు మావాడు, అందులో చూసుకుంటా ఇంకా అదే ఫీల్ అయిపోతున్నాడు. ఇక్కడైతే ఈ ట్రైన్కి కోసం అని చెప్పేసి 2 టికెట్స్ తీసుకున్నా. 2 టికెట్స్ తీసుకొని ఎక్కడానికని వెళ్తుంటే ఓన్లీ 2 మెంబర్స్కి అన్నారు. అంటే నాకు మా మరదలకి అని చెప్పి తీసుకున్నాను. బుడ్డోడే కదా వాడు, టికెట్ అవసరం లేదని. ఫస్ట్ వాళ్ళు వెళ్ళంగానే ఇంకా నన్ను స్టాప్ చేశారు, ఇద్దరికి అని చెప్పి. పిల్లోడికి కూడా టికెట్స్ తీసుకుంటాము, ఇంకొకటి తీసుకొచ్చుకోండి టికెట్ అని చెప్పారు. ఇంకా నాకు మళ్ళీ తీసుకోవడం అంత ఇంట్రెస్ట్ లేదు, సర్లే వాళ్ళిద్దరినే ఎక్కిద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరినే ఎక్కించేసాను. ఇంకా నేను బయట వచ్చి నిలబడ్డాను. వాళ్ళు వచ్చేసరికి భయపడతాడు అనుకున్నాను ఫస్ట్ వెళ్ళేటప్పుడు, నువ్వు రా అని బాగా ఏడ్చిండు. కానీ ఇంకా బయటికి వచ్చేసరికి బాగుంది, సూపర్ ఉంది అంటున్నాడు బయటికి రాగానే. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ, ఫుల్ ఖుషి అయిపోయారు. ఇంకా అదంతా మాట్లాడుకుంటూ వస్తున్నాం బయటికి ఎలా ఉంది అని. ఇక్కడ అక్కడి నుంచి వచ్చినప్పుడు ఇంకా బయట అయితే ఒక దగ్గర రింగ్ లాగా ఉంటుంది కదా, మనం దానిపైన నిలబడితే రౌండ్గా తిరుగుతూ వీడియో తీస్తుంది. అయితే ఆ వీడియో తీయడానికి 100 రూపీస్ అంట, ఇద్దరు నిలబడవచ్చు అంట దానిపైన. సో ఇంకా ఎందుకులే లైట్, ఆ వీడియోస్ మనమైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది మన చుట్టూ తిరుగుకుంటా వీడియో తీస్తుంది అంతే కదా, దానికి ఎందుకు 100 అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ మేమైతే బయటికి అయితే వచ్చేస్తున్నాము. మొత్తం బయటికి వచ్చిన తర్వాత ఇదంతా రేకుల షెడ్డు లాగా ఉందన్నమాట. ఇదంతా మొత్తం ఓపెన్ ప్లేస్. మేము ఫస్ట్ వెళ్ళిన దగ్గర నుంచి కాకుండా ఇదిగోండి ఇక్కడ కనిపించేది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మేము వచ్చిన దగ్గర నుంచి మొత్తం బ్రిడ్జ్ కింద వైపు వరకు ఇట్లా ఉంది ఎంట్రన్స్. ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత గుర్రాలు అలాగే క్యామెల్ అవి ఉన్నాయి. ఇంకా అవి ఎక్కే వాళ్ళు అవి ఎక్కుతున్నారు. దానికైతే ఒక రౌండ్కి 100 rupees. Real camel and real horse అయితే ఇక్కడ ఉన్నాయి. ఎక్కుతావా అనేసి అడిగాను మా వాడిని. ఇంతకుముందు ఫోరం మాల్లో బొమ్మ
హార్స్ ఎక్కి దాని జుట్టు పీక్కోవడము, దాని మీద కూర్చొని ఆడిండు కదా, ఇంక ఇక్కడ రియల్గా ఉంది కదరా ఎక్కుతావా అంటే వద్దు మమ్మీ నాకు భయం వేస్తుంది అన్నాడు. ఇంకా మళ్ళీ exibition నుంచి ఆటో ఎక్కి జేఎన్టీయూ అయితే వచ్చేసాము. జేఎన్టీయూ నుంచి అయితే
ఇంటికి వచ్చేసరికి మాకు 9:30 అయిపోయింది. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి.